నిన్న హైకోర్టులో విజయపాల్, పరారీలో ఉన్న విజయపాల్ మరి ఆయన పిటిషన్ వేయటం, ఆయన అడిగిన ఇంటరీమ్ రిలీఫ్ని కోర్టు, హానరబుల్ హైకోర్టు తిరస్కరించింది. ఒక అబద్ధాన్ని చెప్పి నిజాన్ని మరుగున పెట్టాలి అని చెప్పి పాల్ చేసిన ప్రయత్నం మరి వృధా అయింది. ఇంత క్లియర్గా నన్ను అతి దారుణంగా కొట్టి, ఆ కొట్టిన వెంటనే ఆ మ్యాజిస్ట్రేట్ ఆ గాయాల్ని చూసి ఆవిడే కంగారు పడి రెండు హాస్పిటల్స్లో రిపోర్ట్ తెమ్మని ఈ పిచ్చి వెధవలు చెప్పినట్టు, కోర్టులో చెప్పినట్టు నా కాళ్ళు చక్కగా ఏ ఇబ్బంది లేకుండా ఉంటాయి. రక్తపు చారికలు, గడ్డ కట్టిన రక్తపు చారికలు గీతలు గీతలుగా ఉంటాయి. వీళ్ళు ఫేక్ రిపోర్ట్ ఇచ్చి అది చూసే మ్యాజిస్ట్రేట్ పంపించారు. రెండు హాస్పిటల్కి వెళ్తే అక్కడ మేనేజ్ చేయటం కష్టం అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా తీసుకెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రభావతిని ప్రభావితం చేసి దొంగ రిపోర్ట్ రాయించి, ఒరిజినల్ రిపోర్ట్లు ఉన్నాయి నా దగ్గర, అవన్నీ నేను సబ్మిట్ చేస్తాను. మరి ఫ్రాడ్ చేసి బ్లడీ ఫ్రాడ్యులెంట్ అదర్స్ వాళ్ళు మా దగ్గర ఉన్నంతసేపు ఏమీ కాలేదు, ఇక్కడి నుంచి సికింద్రాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్లే టైంలో ఏదో అయిందేమో అని ఒక వితండ వాదన చేస్తే మరి ఇవన్నీ ఎవిడెన్స్ని కూడా అక్కడికి సమర్పించి ఆ విజయపాల్ చేయాలి అనుకున్న మోసాన్ని మరి ఎండగట్టడం అయింది. తప్పకుండా విజయపాల్ని అరెస్ట్ చేయాలి. అలాగే ఆ పైనున్న ఈ సూత్రధారులు, పాత్రధారులు కూడా ఆ పివి సునీల్ కుమార్ని, పి సీతారామాంజనేయులు అధికారులు ఇద్దరినీ కూడా సస్పెండ్ చేయవలసిన అవసరం, త్వరితగతిన సస్పెండ్ చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఈ కేసులో ఏమవుతుంది, మరి ఒక ఎంపీని, మరి ఇప్పుడు ఎమ్మెల్యే, రూలింగ్ పార్టీలో ఎమ్మెల్యే మరి ఇంత దారుణంగా అన్యాయం చేశాడని అందరికీ తెలిసి కూడా మరి ఇప్పుడు కూడా న్యాయం జరగకపోతే మరి న్యాయ వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద కూడా పూర్తి నమ్మకం సన్నగిల్లే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా త్వరితగతినే ఈ కేసు విచారణ కంప్లీట్ అవుతుంది.
జరగవలసిన అరెస్టులు జరుగుతాయనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుంది. సిద్ధార్థ లూథ్రా గారిని మరి కంట్రీలోనే ఒక టాప్ మోస్ట్ క్రిమినల్ లాయర్ని వాళ్ళు తీసుకోవటం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సీరియస్నెస్ను కూడా ఇక్కడ సూచిస్తుంది. సో కాబట్టి ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలి అని కోరుకునే వాళ్ళు, అలాగే లక్షలాది మంది నా అభిమానులకు కూడా నిజంగా నిన్న జరిగిన సంఘటన ఒక శుభవార్తే. సో అందుకని ప్రత్యక్షంగా మరి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నన్ను అభిమానించే, నా మేలు కోరుకునే నా మిత్రులు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. తప్పకుండా మనందరి కోరిక నెరవేరి నిజ దోషులు ఖచ్చితంగా శిక్షించబడతారు అని పరిపూర్ణ విశ్వాసం నాకుంది. రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాలని చూద్దాం, క్లియర్గా చూద్దాం. ఇక నేను ముఖ్యంగా చెప్పవలసిన అంశాలు ఒక రెండు మూడు ఉన్నాయి ఈరోజు. అందులో ఒక ముఖ్యమైన అంశం మరి అంబేద్కర్ గారి స్మృతి వనం ఎక్కడైతే పీడబ్ల్యూ గ్రౌండ్స్లో మరి గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అక్కడ అంబేద్కర్ గారి పేరుకి సమానంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు, ఆవిష్కర్త పేరు కూడా మరి తాటికాయంత అక్షరాలతో తలెత్తి చూస్తే అంబేద్కర్ గారు కనపడతారు, కానీ మామూలుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారని చెప్పి ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక్కొక్క అక్షరం పదిహేను అడుగుల అక్షరం అక్కడ రాసి పెట్టారు. ప్రపంచంలో ఎక్కడ ఇనాగ్రేట్ చేసిన వాళ్ళు ఎవరైతే విగ్రహం ఉందో వాళ్ళ పేరు పెద్ద పెద్ద అక్షరాల్లో ఉండొచ్చు, కానీ ఆవిష్కరించిన వారి పేరు అంతంత అక్షరాలు ఉండవు. ఆంధ్రదేశంలోనే కాదు, భారతదేశంలో కూడా అందరి చేత అత్యంత ఎక్కువగా ఆదరణ ఉన్న గౌరవించబడే ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆయన ఎక్కువగా ప్రజలందరూ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the caste అందరూ కూడా అంబేద్కర్ గారిని ఓన్ చేసుకున్నారు. ఆయన బుద్ధిస్ట్ అయినప్పటికీ కూడా అన్ని మతాల వారు, హిందూ మతం వారు, క్రిస్టియన్ మతం వారు అందరూ కూడా they accepted Ambedkar as a tall national leader. So అటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తాటి చెట్టు అంత, అంటే తాటికాయ అంత అంటాం రొటీన్, తాటి చెట్టు అంత అక్షరాలు మరి ఈయన రాసుకున్నాడు కాబట్టి మరి అంబేద్కర్ గారి ప్రేమికులకి డెఫినెట్గా హర్ట్ అవుతారు. వాళ్ళు తెలుగుదేశం వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ వల్ల, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, బట్ అంతంత ఆవిష్కర్త పేరు చూసి మరి సడన్గా పేరు చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు అంతలాగా రాసుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కొందరు వ్యక్తులు దాడి చేసినట్టుగా మనం చూసాం. దాన్ని తనకు జరిగిన అవమానాన్ని మరి మాజీ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారికి అవమానం జరిగినట్టుగా మరి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం మరి ఆయన స్థాయికి, ఎందుకంటే గతంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా మరి ఆయన స్థాయికి it's not in good taste, perhaps very bad taste. మరి మీకు అవమానం జరిగితే మీ గురించి బాధపడండి, అరే నేను అంత కష్టపడి నేను కట్టించానే, తెలంగాణలో నూట పాతిక కోట్లు అయింది, ఒక అడుగు అడుగున్నర ఎక్కువ ఉంది కానీ ఇక్కడ రెండు వందల యాభై కోట్లు అయింది, సరే ఎందుకైందో మనకు తెలియదు, ఆమె ఎట్లా ఏమన్నా తేడా ఉందమ్మా మరి. బట్ మీ పేరు మీద మీ అక్షరం మీద జాగా నా అన్న దాని మీద దాడి జరిగితే, మీ అక్షరాల మీద, కేవలం మీ అక్షరాల మీద దాడి జరిగితే ఆ మహానుభావుడి విగ్రహం మీద దాడి జరిగినట్టుగా సాక్షిలో పుంఖాను పుంఖాలుగా రాసేసి మరి అందరితో కూడా సమావేశాలు పెట్టి మరి అంబేద్కర్ గారి అభిమానులకి వాళ్ళ వాళ్ళకి ఒక లేనిపోని కక్ష కలిగే విధంగా, ఎందుకంటే దున్నపోతు ఈనిందంటే దోణ కట్టే అనే రోజుల్లాగా తయారైంది ఈరోజు పరిస్థితి. మరి ఇవాళ మీరు బాధ్యతాయుతమైన మీడియా రంగంలో ఉన్నప్పుడు మీరు క్లియర్గా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఇలా చేస్తున్నారు, అంబేద్కర్ గారు ఆవిష్కర్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మరి కొంచెం పెద్ద అక్షరాలతో పేరు రాసుకుంటే మరి అంత మంచి పని చేసిన వ్యక్తి పేరును తీసేయటం సమంజసమా అని మీరు అడగాలి. కానీ మీ అక్షరం మీద, మీ పేరున్న అక్షరం మీద, మీ జా మీద, మీ గా మీద జరిగిన దాన్ని దాడిని మహానుభావుడి మీద దాడి జరిగినట్టుగా మాట్లాడటం ఖచ్చితంగా బాధ్యత రాహిత్యం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రజలకి క్లారిఫై ఇవ్వాల్సిన అవసరం మీకే ఉంది. ప్రజల్ని ఇలా రెచ్చగొట్టి మరి అంబేద్కర్ గారి అభిమానులకి మనస్తాపం కలిగించే విధంగా మాట్లాడటం.